ఏపీలో Astram App అందుబాటులోకి వచ్చింది. ప్రజలకు రియల్ టైం ట్రాఫిక్ సమాచారాన్ని అందించడమే ఈ Astram App ఉద్దేశమన్నారు హోంమంత్రి అనిత. విశాఖలో ట్రాఫిక్ ఎక్కువగా ఉండే ప్రాంతాల్ని ముందుగానే తెలుసుకోవడానికి ఈ యాప్ ఉపయోగపడుతుందన్నారు.
పబ్లిక్ ఫ్రెండ్లీ యాప్ను తీసుకురావాలనే ఆలోచనతో Astram యాప్ను తీసుకొచ్చామన్నారు ఏపీ హోంమంత్రి అనిత. ఈ యాప్లో ట్రాఫిక్ కు సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుందని తెలిపారు. అస్త్రం పూర్తిగా ప్రజలకు ఉపయోగపడేలా రూపొందించామని తెలిపారు. మూడు నెలల్లో Astram App పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తుందన్నారు. ప్రజలు రియల్ టైం ట్రాఫిక్ సమాచారం అందించడమే ఈ యాప్ యొక్క ఉద్దేశమని తెలిపారు ఆమె. ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకున్న వినియోగదారులు విశాఖలో ట్రాఫిక్ ఎక్కువగా ఉండే ప్రాంతాలను ముందుగానే తెలుసుకుని ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా గమ్యస్థానానికి త్వరగా చేరుకోవచ్చన్నారు. తమ పరిసరాల్లో యాక్సిడెంట్లు జరిగినా, ట్రాఫిక్ జాములు ఉన్నా వాటిని ఇతరులకు యాప్ ద్వారా తెలియజేయవచ్చని సూచించారు. ఈ యాప్ ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతుందని, ట్రాఫిక్ చిక్కుల్లో చిక్కుకోకుండా ముందుగానే సమాచారం తెలుసుకుని సమయాన్ని ఆదా చేసుకోవచ్చని హోంమంత్రి అనిత అన్నారు. ఈ యాప్తో నగర ట్రాఫిక్ నిర్వహణ మరింత సమర్థవంతంగా మారుతుందని అధికారులు భావిస్తున్నారు. విశాఖ ఒక వీఐపీ నగరమని, ఇక్కడ నిత్యం రద్దీ ఎక్కువగా ఉంటుందని తెలిపారు అనిత. అందుకే ప్రజలందరూ ఈ యాప్ను వినియోగించుకోవాలన్నారు.